Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం నాలుగో వచనం. వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించేదను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రభు యొక్క కోపము ఈ మాటల్లో మనకి అర్థమవుతుంది. వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించేదనని అంటున్నారు ఆయన. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు ప్రభు మాట వినే వ్యక్తివేనా? ఆయన నీకు చెప్పింది చెప్పినట్లుగా నీవు చేయగలుగుతున్నావా? ఆయన మాట వింటేనే నీకు మేలని క్షేమమని నీకు అర్థమవుతుందా? నీవు ఆయన మాట వినకపోతే ఆయన యొక్క ఉగ్రతకి లోనవుతావని గ్రహిస్తున్నావా? నీవు ఏదైతే భయపడతావో అదే నీ మీదకి వస్తే అప్పుడేం చేస్తావో ఒకసారి ఆలోచించు. అలనాటి ఇశ్రాయేలీయుల గురించి దేవుడు ఈ విచ ఈ వచనంలో ఎంతో బాధపడుతున్నాడు. నేను మాట్లాడగా వినేవాడు ఒక్కడునూ లేడు అని కూడా ఆయన వారి గురించి చెప్తూ ఎంతగానో ఆ మాటల్లో ఆయన బాధ అర్థమవుతుంది. ఆయన మాట్లాడినప్పుడు వినేవాడు ఒక్కరూ లేరంట. ఇది ఎంతో బాధాకరమైన విషయం, నిజంగా విచారించదగిన విషయం. ఆయన మాట నీవు ఈరోజు వినాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు ఆయన మాటల్ని వినే వ్యక్తిగా, లోబడే వ్యక్తిగా ఉండాలి. ఇప్పటి వరకు ఎటువంటి జీవితమైనా అనేది ఇక మీదట ఆయన మాట వినే వ్యక్తిగా ఉండాలి. లేదంటే ఆయన కోపం నీ మీదుగా రగులుకుంటుంది. నీవేదైతే భయపడతావో దాన్ని నీ మీదకి రప్పిస్తానని ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట శ్రేష్టమైనది, జీవితాలను మార్చగలిగింది, నిత్య జీవాన్ని ఇవ్వగలిగింది, ప్రతి కీడు నుండి తప్పించగలిగింది. జీవమిచ్చే ఆయన మాట చావు బ్రతుకుల్లో నీవున్నా నిన్ను బ్రతికించగలుగుతుంది. మరి ఇంకా ఆయన మాట వినడానికి నీకేంటి అభ్యంతరం? కాబట్టి ఇప్పటి నుంచైనా నీ మాట ఇతరుల మాట కాకుండా ఆయన మాట విని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. అన్ని విషయాల్లో నువ్వు అభివృద్ధిని చూస్తావు. ఆయనకు విధేయత చూపిస్తే నీ జీవితం అన్ని విషయాల్లో కూడా క్షేమంగా ఉంటుంది. ఆమేన్.